మాటను మనం గమనిస్తాం. దయచేసి చూడండి, ఇదే కీర్తనలో నూట పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వచనము. కీర్తనలో నూట పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఐదో వచనం మనం చదువుతాం.
ఇరవై ఐదవ వచనం. నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము.
చాలండి, అక్కడ రాయబడిన మాట నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది అనే విషయాన్ని మనం గమనిస్తాం. వాస్తవానికి మన ప్రాణం మంటిని ఎప్పుడు హత్తుకుంటుందంటే మనం చనిపోయిన తర్వాతనే హత్తుకుంటుంది. అంటే మనం చనిపోయిన తర్వాత మాత్రమే మన బాడీ తీసుకొని పోయి అక్కడ ఆ మట్టిలో పెడతారు. అంటే ఆయన ఏం చెప్తున్నాడంటే మరణ బంధకాలలో నేనున్నానయ్యా, నన్ను బ్రతికించుము అనే మాట వాడుతున్నాడు అక్కడ కీర్తనకారుడు. మరణ బంధకాల్లో ఉన్న వారిని కూడా విడిపించేది దేవుని వాక్యమే అనే విషయాన్ని మనం గమనించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
నాలుగవ మాట, మరణ బంధకాలలో ఉన్న నీవెవరివైనా సరే నిన్ను విడిపించేది దేవుని వాక్యమే. మరణ బంధకాల వంటి సమస్యల్లో నీవు ఉన్నా సరే నిన్ను విడిపించి ఆదరించేది దేవుని వాక్యమే అనే విషయాన్ని మనం మరచిపోవద్దు. మన ప్రాణము మంటిని ఎప్పుడు హత్తుకుంటుంది అని అంటే మనం చనిపోయిన తరువాతనే. మనం చనిపోయిన తర్వాతనే మన బాడీని తీసుకొని పోయి ఆ మట్టిలో పెడతారు. వాస్తవానికి మనిషి జీవితంలో గనక మరణం అనే విషయాన్ని మనం గమనిస్తే రెండు రకాల మరణాలు ఉంటాయి. రెండు రకాల మరణాలు ఉంటాయి. ఏంటా మరణాలు అంటే మొదటిది శారీరక మరణము, రెండవది ఆత్మీయ మరణము. ఈ శారీరక మరణాన్నే భౌతికమైన మరణం అని కూడా అంటారు. అంటే ఇది అందరికీ వస్తుంది. దేవుని నమ్మిన బిడ్డలు ఉన్నారు, వాళ్ళందరికీ వస్తుంది. నమ్మని అన్యజనులు ఉన్నారు, వాళ్ళకు కూడా వస్తుంది, వాళ్ళందరూ కూడా చనిపోతారు. రెండవది ఏంటిదనంటే ఆత్మీయ మరణము, అనగా నరకములో వేదన పడేటటువంటి స్థితి. దీన్నే రెండవ మరణం అని వాక్యం చెప్తా ఉన్నది ప్రకటన గ్రంథంలో. మనిషికి రెండు రకాల మరణాలున్నాయి. మనం వీటి నుంచి విడిపించబడాలి అన్నా, రక్షించబడాలి అన్న వాక్యమే మనకు ఆధారమై ఉన్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ భూమి మీద బ్రతికి ఉన్నప్పుడే మనం వాక్యాన్ని అంగీకరించి వాక్యమైన దేవుణ్ణి మన హృదయంలోనికి అనగా మన జీవితంలోనికి ఆహ్వానిస్తే తప్ప రెండవ మరణమై ఉన్న ఆ నరకాన్ని మనం తప్పించుకోలేము. రెండవ మరణమై ఉన్నటువంటి ఆ నరకంలో నుంచి మనం తప్పించబడాలి, అక్కడికి వెళ్ళకూడదు అని అంటే ఈ భూమి మీద ఉన్నప్పుడే యేసుక్రీస్తు ప్రభువారిని, వాక్యమై ఉన్న దేవుణ్ణి ప్రభువుగా అంగీకరించి మన జీవితంలో మన హృదయంలో ఆయనకు స్థానం ఇచ్చినప్పుడే, ఆయన చెప్పినట్టుగా ఈ భూమి మీద బ్రతికినప్పుడు మాత్రమే మన మీద ఆ రెండవ మరణానికి అధికారం ఉండదు. ఆ రెండవ మరణం నుంచి మనం సంపూర్ణంగా తప్పించబడతాము. ఓ మాట మనం గమనిస్తే గనక క్రైస్తవుల్లో కూడా రెండు రకాల ప్రజలు ఉన్నారు. క్రైస్తవుల్లో కూడా రెండు రకాల ప్రజలు ఉన్నారు. వారిలో కొంతమంది భౌతికంగా బాగుండి ఆత్మీయంగా చనిపోయిన వారు ఉన్నారు.
అనగా నామకార్థ క్రైస్తవులు, అనగా పేరుకు మాత్రమే క్రైస్తవులుగా పిలువబడుతూ దేవుడు చెప్పిన క్రియలు లేని వారినే ఈ నామకార్థ క్రైస్తవులు అని మనం గమనిస్తాం. కొంతమంది మనం సాక్ష్యాలు చెప్పడం వింటాం. ఏమనంటే వాళ్ళు కూడా క్రైస్తవులే కదా, వీళ్ళు కూడా క్రైస్తవులే కదా, మరి వీళ్ళు అన్నిటి దగ్గరకు వస్తారు, మీరు రారు, చెయ్యరు, మాతో పాటు కలిసి కూర్చుంటారు, తింటారు, తాగుతారు, అన్నీ చేస్తారు, మీరెందుకు రారు అని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటారు. వాళ్ళు ఎవరు అని అంటే నామకార్థ క్రైస్తవులు. నామకార్థ క్రైస్తవులు మాత్రమే లోకముతో, లోకంలో ఉన్న వ్యక్తులతో సహవాసంలో ఉంటారు. వాళ్ళతో వ్యర్థమైన వాటి విషయాల్లో పాలు పొందుతారు. అంటే వాళ్ళతో మరి స్నేహంగా ఉండొద్దా అంటే అది నా ఉద్దేశం కాదు, కానీ లోకానుసారమైన పద్ధతుల చొప్పున నడుచుకోవడము, లోకంలో ఉన్న వ్యక్తులతో ఆ విధంగా మనం నడుచుకోవడము తప్పు అని వాక్యం చెప్తున్నది. మన మన బంధుమిత్రులతో మనం మాట్లాడవచ్చు, వాళ్ళ దగ్గరికి మంచికి మరి చెడుకు, వాళ్ళు వాళ్ళకి ఏదైనా అనారోగ్యం వచ్చిందనుకోండి వెళ్ళొచ్చు, మాట్లాడించవచ్చు, రావచ్చు. అంతేగాని వాళ్ళు తినడం తాగడము అనే కొన్ని కార్యక్రమాలు ఉంటాయి, వాటిలో కూడా మనం పాలు పొందకూడదు అనే విషయాన్ని వాక్యం చాలా స్పష్టంగా చెప్తున్నది. వీరినే ఏమంటుంది వాక్యం అని అంటే నామకార్థ క్రైస్తవులు అని చెప్తున్నది. ఈ నామకార్థ క్రైస్తవులు కూడా చనిపోతే ఎక్కడికి వెళ్తారంటే నరకానికే వెళ్తారు. ఇంకో విషయాన్ని కూడా మనం గమనిస్తే భౌతికంగా కూడా మరణ పడకలో ఉన్నటువంటి ఎంతో మందిని బ్రతికించిన వాడు నా యేసయ్య. హల్లెలూయా.
హల్లెలూయా.
అదేవిధంగా చనిపోయిన వారిని కూడా బ్రతికించగలిగిన వాడు నా దేవుడు మాత్రమే. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సంగమా, సరిలేని మన జీవితాలను సరిచేసి నిత్యత్వంలో నిలబెట్టేది వాక్యమే. వాక్యమైన ఆ దేవుడే. కాబట్టి వాక్యాన్ని శ్రద్ధగా చదవాలి, వాక్యాన్ని శ్రద్ధగా చదవాలి. మనల్ని మనం సరి చేసుకొని ఆయన రాజ్యానికి సిద్ధపడాలనేదే దేవుని యొక్క ఆశ అయి ఉన్నది. కాబట్టి ఈ నాలుగు విషయాలు మనం గమనించాలి, గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే మన జీవితము పాపపు జీవితం అనేది సరిచేసేది వాక్యమే. రెండవదిగా మనం గమనిస్తే పాపము చేయకుండా మనలను ఆపేది కూడా వాక్యమే. మూడవది మన బాధలలో మనకు నెమ్మదినిచ్చేది కూడా వాక్యమే. నాలుగవది మరణపు బంధకాల్లో నుంచి మనల్ని విడిపించేది కూడా వాక్యమే అనే విషయాన్ని మనం గమనించాలి. మనల్ని సరిచేసి ప్రభు ప్రభు యొక్క రూపంలోనికి, అనగా ఆయన స్వారూప్యంలోనికి మనల్ని మార్చి ఆయనకి ఇష్టమైన వ్యక్తులుగా మనల్ని జీవింపజేసేది, ఆ విధంగా మనల్ని మార్చేది కూడా ఈ వాక్యమే. దేవుడు కోరుకునేది కూడా అదే. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సంగమా, ప్రతిరోజు వాక్యాన్ని చదువుదాం. మనల్ని మనం సరి చేసుకుంటూ దేవుని యొక్క స్వారూప్యంలోనికి వచ్చి ఆయనకు ఇష్టమైనటువంటి బిడ్డలుగా ఈ భూమి మీద జీవించి ఈ భూమి మీద జీవించి మనల్ని మనం సరి చేసుకుంటూ ఆయన రాజ్యానికి సిద్ధపడదాం.